Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. వీళ్ళంతా బాధితులు. కంత్రి మొగుడు, కన్నింగ్ పెళ్ళాం మాయాజాలంలో పడి విలవిలలాడుతున్న బాధితులు. చిట్టి పేరుతో మోసపోయిన అభాగ్యులు. ఒకటి కాదు, వంద కాదు, లక్ష కాదు, ఏకంగా నాలుగు కోట్లకు పైనే కుచ్చుటోపి పెట్టిన మొగుడు పెళ్ళాల బాధితులు ఇలా రోడ్డు మీద పడ్డారు. అసలు విషయం ఏమిటంటే, jeedimetla పోలీస్ స్టేషన్ పరిధిలోని వెంకటేశ్వర్ నగర్లో నివాసముండే భార్యాభర్తలైన నాగమణి, నాగమయ్యలు చిట్టీల పేరుతో వ్యాపారం చేస్తుంటారు.
ఈయన దగ్గర అయితే అమౌంట్ అయితే ఉంటుంది.
గత పన్నెండు ఏళ్లుగా లక్ష నుండి పది లక్షల వరకు చిట్టీలు వేస్తుంటారు.
ఈయన దగ్గర ఇంతవరకు లేదు. ఈయనైతే పట్టుకొని మాకు న్యాయం చేయాలి.
వీరిని నమ్మి చాలామంది వీరి దగ్గర చిట్టీలు వేశారు. కానీ ఈ భార్యాభర్తలు చిట్టి డబ్బులు ఇవ్వకుండా చేతులెత్తేశారు. ఇప్పటికే కొంతమంది పోలీసులను ఆశ్రయించడంతో వీరిద్దరిని పోలీసులు అరెస్టు చేయడం, వారిద్దరూ బెయిల్ మీదకి బయటికి రావడం జరిగిపోయాయి. బాధితులకు మాత్రం న్యాయం దొరకలేదు. దీంతో ఫలితం లేక బాధితులందరూ ఆ దంపతుల ఇంటి ముందు ధర్నా చేసి తమకు న్యాయం కావాలని డిమాండ్ చేశారు. వీరిని కదిలిస్తే ఒక్కొక్కరిది ఒక్కో దయనీయ గాథ.
సంవత్సరాల నుంచి చిట్టీలు వేస్తున్నానండి ఏమో దగ్గర నమ్మకంగా ఇచ్చింది.
హ్మ్. ఓకే.
తర్వాత నా తరపున నలుగురు ఐదుగురిని, మా తమ్ముడు కూతురు పెళ్ళి ఉంటే ఆ పెళ్లి గురించి ఆ పిల్ల వేసుకుంది చిట్టి, ఐదు లక్షల రూపాయలు చిట్టి.
హ్మ్.
ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తాను నవంబర్ నుంచి తిప్పింది ఫిబ్రవరి దాకా. ఫిబ్రవరి నుంచి జంప్ అయిపోయిందండి ఆ పిల్ల మ్యారేజ్కి వేసుకున్న చిట్టి. అది ఏమో నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఏమో చేసింది.
దగ్గర మొత్తం ఫ్యామిలీ అందరి దగ్గర మొత్తం ఫ్యామిలీ అందరి దగ్గర నుంచి సిక్స్టీ ల్యాక్స్ తీసుకుందండి.
అమ్మా. హ్మ్.
తీసుకొని ఇస్తాను అని చెప్పేసి అనింది. మేము మ్యారేజ్ కోసం అని చెప్పి తెచ్చి పెట్టుకున్నాను. ఆమె ఇస్తుంది అని చెప్పేసి ఆ, సరే ఒక వన్ మంత్ మ్యారేజ్ ఫిక్స్ అయిన వన్ మంత్లో ఇచ్చేస్తా అని చెప్పి అనింది. మ్యారేజ్ ఫిక్స్ అయింది. ఇవ్వమంటే ఇవ్వకుండా పారిపోయింది. మ్యారేజ్ కూడా క్యాన్సిల్ అయిపోయింది ఆమె కారణంగా. ఎంత దారుణంగా నమ్మించింది అంటే అంత దారుణంగా నమ్మించింది.
ఆ!
ఎఫ్ఐఆర్ నేనే ఫైల్ చేశానండి.
సరే అండి, నాకు అదే చీటీలు అదే చీటీలు వేయమని మా ఇంటికి వచ్చిందనమాట.
హ్మ్.
ఒకసారి వేస్తే నమ్మకంగా ఇచ్చింది. సెకండ్ టైం ఒక ఐదు లక్షల వరకు వేసేసరికి చీటీ లాస్ట్ వరకు కూడా కట్టేశాను. రే ఇస్తాను, రేపు ఇస్తాను, ఎల్లుండి ఇస్తాను అని చెప్పుకుంటూ వచ్చింది. అదో ఇస్తానని చెప్పుకుంటూ వచ్చింది. లాస్ట్ మూమెంట్లోనేమొచ్చి ఇస్తాను, వేరే దాంట్లో పెట్టాను, ఇస్తాను అని అందనమాట. వస్తుంది అని చెప్పింది మనీ. సినిమా అని లాస్ట్ మూమెంట్లో చెప్పింది. మమ్మల్ని అడుగు పెట్టావా నువ్వు అని కూడా అన్నాం మేము. మమ్మల్ని అడుగు పెట్టావా?